తెలంగాణ ప్రజలకు నమస్కారం. బీజేపీకి నేను నాలుగు ప్రశ్నలు వేస్తున్నా. ముఖ్యంగా bandi sanjay గారికి, కిషన్ రెడ్డి గారికి, ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. మీరు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఈరోజు రాష్ట్రంలో మేము ఏది కావాలంటే అదే కావాలనుకుంటున్నారు. ఎవరు అధ్యక్షులు కావాలంటే వారే, మేము చెప్పిన వాళ్ళే అధ్యక్షులు కావాలని ముఖ్యంగా bandi sanjay గారు అనుకుంటున్నారు. ఈరోజు ఈటల రాజేందర్ అసలు వద్దే వద్దు, ఆయన కాని అవసరమే లేదు అని చెప్పేసి ఈరోజు మీరు లీకులు ఇచ్చే పరిస్థితి, మీరు ప్రయత్నం చేసే పరిస్థితి. మీకు ఒక నాలుగు ప్రశ్నలు నేను ఇస్తున్నా. kaleshwaram project వల్ల ప్రయోజనం ఏమీ లేదు, కేవలం కేసీఆర్కు ఏటీఎం మాత్రమే అని మీరు అంటారు. ఏటీఎం అని మీరు ఆ రోజు కట్టేటప్పుడు ఏ రోజు కూడా మాట్లాడలేదు. bandi sanjay గారు మాట్లాడలేదు, మీరు మాట్లాడలేదు. మేము దాన్ని ప్రూవ్ చేసినాం అది ఏటీఎం అని. అయినా తెలంగాణ ప్రజలకు ఈ నాలుగు ప్రశ్నలు మాత్రం మీరు చెప్పాల్సిన బాధ్యత మీద. ఒకవేళ బీజేపీ అధికారంకి వస్తే ఆ ఆ ప్రాజెక్ట్ను మీరు పూర్తిగా రద్దు చేస్తారా? దీనికి మొదటి ప్రశ్న. ఇది మీరు చాలా వివరంగా తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. రద్దు చేస్తే ఈ ప్రాజెక్టు కోసం సేకరించిన భూములను రైతులకు తిరిగి ఇచ్చేస్తారా? అది కూడా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ప్రాజెక్టును రద్దు చేస్తే ప్రాజెక్టు విలువ సున్నా అవుతుంది, అంతే కదా, ఇక దాని విలువ ఏముండదు. మరి rural electrification corporation, power finance corporation, NABARD, Punjab national bank, మళ్ళా వరంగల్ సెంట్రల్ జైలు కుదబెట్టి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర, కేంద్ర సంస్థలకెళ్ళి మళ్ళా వివిధ బ్యాంకులు ఇచ్చిన దాదాపు తొంభై ఏడు వేల కోట్ల రుణాలు రైట్ ఆఫ్గా ఇవన్నీ కూడా మరి మాఫీ చేస్తారా? కేంద్ర ప్రభుత్వం మరి ఇచ్చినటువంటి ఈ రుణాలు మొత్తం మాఫీ చేస్తారా? మూడో ప్రశ్న. నాలుగో ప్రశ్న, ఒకవేళ రుణం రైట్ ఆఫ్ చేయకపోతే పూర్తిగా రద్దు చేసిన ప్రాజెక్టుకు ఖర్చైన దాదాపు లక్ష కోట్ల తెలంగాణ ప్రజల నుండి ముక్కుపిండి వసూలు చేస్తారా? ఒకవేళ మీరు ఇచ్చినటువంటి ఇవి రద్దు చేయకుంటే తెలంగాణ ప్రజల నుండే ఇవి రద్దు చేస్తారా అనేది చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. kaleshwaram project విరుద్ధమని, ప్రాజెక్టు నిరుపయోగమని చెబుతున్న బీజేపీ నాయకులైనటువంటి కేంద్ర మంత్రివర్యులు bandi sanjay గారు, కిషన్ రెడ్డి గారు, మీకు మీరు ఈ సమా ఈ ప్రశ్నలకు, ఈ నాలుగు ప్రశ్నలకు మీరు సమాజ సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఈ నాలుగు ప్రజలను ప్రశ్నలని కింద డిస్క్రిప్షన్లో కూడా పెడతా, ఖచ్చితంగా పెట్టాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఈరోజు మీరు మేము తెలంగాణలో ఏది చేస్తే అదే కావాలి. ఈరోజు తెలంగాణలో బీజేపీ మొత్తం ఒక కాంగ్రెస్కు స్టెప్గా స్టెప్గా మారిపోయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ లెక్కనే మీ పార్టీ కూడా మారబోతుంది. కాంగ్రెస్ పార్టీలో మేము ఎవరు అధ్యక్షులు కావాలంటే వాళ్ళు కావాలని చెప్పేసి కోరుకున్న పరిస్థితిలో వాళ్ళైనా మీనాక్షి నటరాజన్ గారిని పంపి కొంచెం ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మాత్రము బా రాయ ఈటల రాజేందర్ ఎంపీ అయిన వ్యక్తిని ఆయన టార్గెట్ చేసి ఆయన కాకుండా ఆయన కాకుండా ఆయన అడ్డుకునే ప్రయత్నంలోనే ఈరోజు కాళేశ్వరం మీద పడ్ పడ్డారు. ఎవరి డైరెక్షన్లో పడ్డారు, దేనికోసం పడ్డారు? పడ్డ మీరు నేను అడిగిన నాలుగు ప్రశ్నలకు మీరు జవాబు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదని తెలియజేసుకుంటూ, దీనిపైన ఖచ్చితంగా తెలంగాణ ప్రజానీకం మీరు స్పందించాలి. దీనిపైన ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మీపైన కామెంట్ చేయాలి. ఈరోజు నేరళ్ళ బా నేరళ్ళ సబ్జెక్టు ఈయననే వెలుగు తెచ్చిన అని చెప్పుకునే వ్యక్తి ఈరోజు నేరళ్ళ బాధ్య సబ్జెక్టును పూర్తిగా విస్మరించి దాని గురించి ఎక్కడ మాట్లాడిన bandi sanjay గారి పైన ఈరోజు నిత్యం Bakka Judson bandi sanjay గారిని టార్గెట్ చేసి ఆయన మీద మాట్లాడుతున్నాను అంటున్నారు. మాట్లాడవలసిన సబ్జెక్ట్ పైన మాట్లాడతలేడు కాబట్టి నేను ఆయన ప్రశ్నిస్తా ఉన్నా. మాట్లాడకూడని సబ్జెక్ట్ పైన ఆయన మాట్లాడుతుండు కాబట్టి నేను ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు కేంద్ర మంత్రులుగా మీరు ఉన్నారు, బాధ్యత రహితంగా మీరు వ్యవహరిస్తున్నారు. ఏ సమయంలో మాట్లాడాల్సిన సమయం మా మాటలు ఆ సమయంలో మాట్లాడకుండా, ఏ సమ ఏ సమ ఏ సమయంలో మీరు లేవనెత్తని ప్రశ్నలు కానీ ఆ సమయంలో కాకుండా వేరే సమయంలో వ్యవహరించడం, ఇవన్నీ కూడా ప్రశ్నించడం, ఇవన్నీ కూడా అనేకమైన అనుమానాలకు తావిస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రజలు మీరు స్పందించాలి. ఖచ్చితంగా దీనిపైన మీరు కామెంట్ చేయాలి, మీరు షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.